నోరే ఆ ప్రజాప్రతినిధికి పెట్టుబడి. ప్రత్యర్థి పార్టీ నేతలపై బూతులతో విరుచుకుపడటమే ఆయనకు తెలిసిన విద్య. అధినేత అండతో అందినకాడికి దోచుకున్న ఆ యువనేత ఆగడాలను సొంత పార్టీ నేతలే భరించలేకపోయారు. ఐదేళ్లలో నెల్లూరులో సహజ వనరులన్నీ దోచేసిన ఆ ప్రజాప్రతినిధికి ప్రజలు బుల్లెట్ దింపడం ఖాయమని తెలిసిన వైకాపా అధిష్టానం రెండు జిల్లాలకు అవతలకి రాజకీయ బదిలీ చేసింది.
వైకాపా అధినేత జగన్ మెప్పు పొందడం ఆ పార్టీ నేతలకు అంత ఈజీ కాదు. కానీ బూతుల్లో మాస్టర్స్, అవినీతిలో ఆక్స్ఫర్డ్ డిగ్రీలు పొందిన నెల్లూరు జిల్లాకు చెందిన ఓ యువ ప్రజాప్రతినిధి మాత్రం తన టాలెంట్తో అధినేత మనస్సుకు దగ్గరయ్యారు. ఆయన అండ చూసుకుని ఆ యువనేత మరింత రెచ్చిపోయారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రెండున్నరేళ్లు రాష్ట్రస్థాయి పదవి వెలగబెట్టిన ఆ నేత అక్రమార్జనలో ముందున్నారు. ఎప్పుడొచ్చాం అనేది కాదన్నయ్యా, ఎంత దోచుకున్నామా అన్నదే ముఖ్యమన్నట్లు దందా సాగించారు. క్వార్జ్, ఇసుక, గ్రావెల్, అక్రమ లేఅవుట్లు సహా చివరకు కరోనా వైద్యం పేరిట ఆరోగ్యశ్రీ బిల్లుల్ని కాజేశారు. దోపిడీలో తనా పరా భేదం లేకుండా సొంత పార్టీ నేతల నుంచి పన్నులు వసూలు చేశారు. కుదరదన్న నేతల వాహనాల్ని సీజ్ చేయించారు. ఆయన ఆగడాలు భరించలేకే సొంత పార్టీ ఎంపీ, మంత్రులే అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఈసారి నెల్లూరు ప్రజలు ఆయనకు బుద్ధి చెబుతారని గ్రహించిన జగన్ రెండు జిల్లాలు దాటించేశారు. అంతర్జాతీయ మార్కెట్లో విపరీతమైన డిమాండున్న క్వార్జ్పై నెల్లూరు జిల్లా వైకాపా నేతల కన్నుపడింది. అధికారంలోకొచ్చిన వెంటనే ఆ పార్టీ నేతలు ఎవరికి నచ్చినట్లు వారు దోచుకోవడం ప్రారంభించారు. అది తెలిసిన ఆ యువనేత ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుందని వెంటనే మీడియా సమావేశం నిర్వహించి తవ్వకాలపై ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వాటికి అడ్డుకట్టపడింది. ఇదంతా ప్రభుత్వ సంపాదన కాపాడేందుకే అనుకుంటే పొరబడినట్లే. తాను కాకుండా వారంతా దోచుకుంటున్నారన్నదే ఆయన ఆవేదన. ఆపై అనుచరుల్ని రంగంలోకి దింపి దందా మొదలు పెట్టడంతో నెల్లూరు ప్రజలంతా నివ్వెరపోయారు. ఊటుకూరు, సైదాపురం, మర్లపూడి, తిప్పిరెడ్డిపల్లి, జోగిపల్లి వంటి పది గ్రామాల్లో సుమారు రెండు వందల ఎకరాల్లో అక్రమ తవ్వకాలకు తెరతీశారు. రోజుకు వందకు పైగా లారీల్లో ఖనిజాల్ని తరలింపు చేపట్టారు. ఆయన కాకుండా ఆ ప్రాంతంలో ఇతరులెవరైనా తవ్వకాలు చేపడితే టన్నుకు ఏడు వేల చొప్పున కట్టాల్సిందే. ఈ దోపిడీలో సొంత పార్టీ నేతల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. ఒకసారి ఎదురు తిరిగిన అదే జిల్లాకు చెందిన ఓ ప్రజా ప్రతినిధి లారీల్ని అధికారులతో సీజ్ చేయించారు. ఇలా అక్రమ తవ్వకాల్లో ఐదు వందల కోట్లకు పైగా దోచుకున్నట్లు సొంత పార్టీ నేతలే చెబుతున్నారు. పెన్నా నది నుంచి అక్రమంగా ఇసుక తవ్వకాలు చేపట్టి కోట్లాది రూపాయలు దోచుకున్నారు. జిల్లాలో ఇసుక రీచ్లకు అనుమతి లేదని తెలుసుకుని ప్రతి వాహనం నుంచి సొంతంగా పన్ను వసూలు చేశారు. జగనన్న కాలనీలకు మెరక పేరిట మట్టి కొల్లగొట్టారు. నెల్లూరు గ్రామీణ పరిధిలో కాలువల భూముల్ని ఆక్రమించి ఆరు ఎకరాల్లో లేఅవుట్ వేశారు. ఆయకట్టు రైతులు కోర్టుకు వెళ్లగా ఆక్రమణలు తొలగించాలని న్యాయస్థానం ఆదేశించినా ఇప్పటికీ చర్యల్లేవు. జాయింట్ కలెక్టర్ రెండేళ్ల క్రితమే విచారణ జరిపి నివేదిక ఇచ్చినా ఇప్పటికీ ఆ నివేదికలో అంశాలు బయటకు రాలేదు. ఆ అక్రమ లేఅవుట్లో స్థలాలు కొనుగోలు చేసిన వారు నిర్మాణాలు చేపడుతుండగా విద్యుత్ అధికారులు కనెక్షన్లు కూడా ఇచ్చేస్తున్నారు. ఇందుకూరులోనూ ఐదు ఎకరాలకే అనుమతి తీసుకుని పది ఎకరాల్లో లేఅవుట్ వేశారు. దీనిపైన ఫిర్యాదులు రావడంతో అక్రమ లేఅవుట్ అని అధికారులు బోర్డు పెట్టగా గంటలోనే దాన్ని తొలగించేశారు. పెన్నా పొర్లకట్ల పనుల్లోనూ ఈ ప్రజా ప్రతినిధి చేతివాటం ప్రదర్శించారు. టెండర్లో తనకు అనుకూలమైన సంస్థకు ఎనభై నాలుగు కోట్లకు పనుల్ని అప్పగించారు. అలాగే తొంభై మూడు కోట్లతో సర్వేపల్లి రిటైనింగ్ వాల్, డెబ్బై ఐదు కోట్లతో జాఫర్ సాహెబ్ కాల్వ గోడల పనుల్ని సైతం ఈ యువనేత మరో గుత్తేదారుడితో కలిసి చేస్తున్నారని సమాచారం. ఆ గుత్తేదారు బంధువు ఒకరు ఈడీలో పనిచేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. కరోనాలో ప్రజల భయాన్ని సదరు నేత సొమ్ము చేసుకున్నారు. చిన్న ఆసుపత్రులను లీజుకు తీసుకుని కోవిడ్ చికిత్సకు అనుమతులు తెప్పించుకున్నారు. కరోనా వచ్చినా రాకపోయినా ఆసుపత్రుల్లో చేర్చుకుని ఆరోగ్యశ్రీ కింద బిల్లులు కాజేశారు. కోవిడ్ చికిత్సకు వాడే రెమిడెసివిర్ ఇంజెక్షన్లను బ్లాక్ మార్కెట్లో భారీ ధరకు అమ్ముకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అలాగే జిల్లాలో క్రికెట్ బెట్టింగుల పేరెత్తితే అందరికీ ఈ ప్రజాప్రతినిధే గుర్తుకొస్తారు.